ఆఫీసర్లందరూ కూడా ఆలోచించి, ఇక మనం ఆలోచించి ఉద్యమం అనేటువంటిది చేయకపోతే తరతరాలుగా బీసీలు ఇట్లే వెనుకబడిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనం దీనికి సరైనటువంటి పరిష్కార మార్గం కనుక్కోవాలని దేశవ్యాప్తంగా, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సామాజిక ప్రజాస్వామ్య జేఏసీ అనేది ఏర్పాటు చేసి, ఆ సామాజిక జేఏసీ, ప్రజాస్వామ్య జేఏసీలో బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, ఆదివాసీలను, అదేవిధంగా మైనారిటీలను, అగ్రకులాల్లో ఉండేటువంటి పేదలను కూడా కలుపుకొని ఈ మొత్తం సమాజంలో ప్రజాస్వామ్య వాతావరణం రావాలనేటువంటి ఉద్దేశంతో మరి సామాజిక ప్రజాస్వామ్య జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఎంతోమంది ప్రొఫెసర్లు, విద్యావేత్తలు, ఉద్యోగులందరూ కూడా, రిటైర్డ్ ఆఫీసర్లందరూ కూడా, మరి యూనివర్సిటీల్లో చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ ఉద్యమంలో మమేకమై రానున్న రోజుల్లో ఒకప్పుడు తెలంగాణ ఉద్యమం 5 మందితో ప్రారంభమైనట్లే ఈరోజు బీసీ ఉద్యమం కూడా కొద్ది మందితో ప్రారంభం కావచ్చు. ఇక్కడ కూర్చున్నటువంటి ఒక్కొక్కరు ఒక అగ్నికణంలాగా రేపు ఈ బీసీ భావజాలాన్ని ప్రజల్లోకి, పల్లెల్లోకి తీసుకెళ్లి భావజాల ప్రచారం చేస్తూ క్రమంగా ఉద్యమాన్ని స్ఫూర్తిని రగిలిస్తూ ఈ బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఈ క్రమంలోనే ఈ బీసీ చైతన్య సదస్సు యొక్క ఉద్దేశం, మొదటి ఉద్దేశం కొత్తకోటలోనే ఏర్పాటు చేయడంలో ఉద్దేశం ఏంటంటే, ఈ కొత్తకోట అనేటువంటి ప్రాంతంలో ఎక్కువ మంది బీసీలు అణిచివేయబడ్డారు, అన్యాయానికి గురి చేయబడ్డారు, విధ్వంసానికి గురి చేయబడ్డారు, హింసకు గురి చేయబడ్డారు, రాజకీయాల్లో అణిచివేతకు గురి చేయబడింది. కాబట్టి ఇక్కడి నుంచే ఉద్యమం మొదలు కావాలనేటువంటి ఉద్దేశంతో కొత్తకోట నుంచే ప్రారంభమైంది ఈ ఉద్యమం అని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా మిత్రులారా. మరీ ముఖ్యంగా దేవరకద్ర నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఆ రెడ్డి తప్పిస్తే ఈ రెడ్డి, ఈ రెడ్డి తప్పిస్తే ఆ రెడ్డి, అంటే రెడ్డి అనే కులానికి, రెడ్డి అనే పదానికి మనం వ్యతిరేకం కాదు. కానీ కొద్ది మంది ఆ కులాల్లో ఉండేటువంటి ఆధిపత్యం చేసేటువంటి వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు, బడా పెట్టుబడిదారులు మాత్రమే ఎమ్మెల్యేలు అవుతున్నారు. కానీ ఈ ప్రాంతంలో ప్రజల కోసం కష్టపడి నిలబడి ప్రజల హక్కుల కోసం పోరాడినటువంటి నాయకులు ఎంతో మంది, సమర్థత కలిగినటువంటి నాయకులను బలవంతంగా అణిచివేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి ఉద్యమం ప్రారంభమైంది. ఇది క్రమంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ ఉద్యమం అనేటువంటిది కొనసాగి ఇది పార్లమెంటు దాకా కూడా ప్రస్థానం కొనసాగిస్తుందని సందర్భంగా మీకు తెలియజేస్తూ, మన యొక్క డిమాండ్ల సాధన కోసం ఇది మొదటి మెట్టుగా ఇక్కడ కొద్ది మంది వచ్చిన బాధపడాల్సిన అవసరం లేదు, లేకపోతే ఆత్మన్యూనతకు గురి కావాల్సిన అవసరం లేదు. వచ్చిన కొద్ది మంది పైన స్పృహతో, సామాజిక స్పృహతో, బీసీ ఉద్యమ స్ఫూర్తితో ఇక్కడికి వచ్చినటువంటి మీకు అందరూ కూడా మళ్ళొక్కసారి సామాజిక ఉద్యమ అభివందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై బీసీ!